Praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు వాక్యంలో నుండి ఒక మాట. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మేలు చేయుట యందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒక ప్రాంతంలో ఒక కుర్రాడు పొరపాటున కాలువలో కాలు జారి పడ్డాడు. రక్షించండి, రక్షించండి అని కేకలు వేస్తూ ఉన్నాడు. ఒడ్డున ఈత వచ్చిన ఒక వ్యక్తి ఆ కుర్రాడు మునిగిపోతున్నా తనకేమీ పట్టనట్టుగా లెక్కలేనట్టుగా చూస్తూ ఉండిపోయాడు. కానీ కాపాడే ప్రయత్నం మాత్రం చేయలేదు. ఈలోగా ఆ కుర్రవాడి తల్లి అక్కడకు చేరి తనకున్న ఒక్కగానొక్క కుమారుడు నీళ్లలో మునిగిపోతూ ఉంటే ఈత వచ్చిన ఆ వ్యక్తిని కాళ్ళా వేళ్లా పడి బ్రతిమిలాడింది. అయినా ఆ వ్యక్తి ఎటువంటి చలనం లేకుండా కూర్చుండిపోయాడు. ఈలోగా ఆ కుర్రవాడు నీళ్లలో మునిగిపోయి చనిపోవడం జరిగింది. ఆ తల్లి దుఃఖానికి అవధులు లేకుండా పోయాయి. ఒక్కగానొక్క కుమారుడు తన కళ్ల ముందే కనుమరుగైపోతూ ఉంటే ఏమీ చేయలేని స్థితి. రక్షించగలిగి ఉండియు రక్షించకుండా ఉన్న ఆ వ్యక్తి మీద కోర్టులో కేసు వేసింది. కోర్టులో విచారణ మొదలైంది. ఆమె జడ్జి గారిని చూస్తూ, అయ్యా, నా ఒక్కగానొక్క కుమారుడు కాలువలో కాలు జారి మునిగిపోతుండగా ఇతనికి ఈత వచ్చినప్పటికీ రక్షించగలిగి కూడా ఎంత బ్రతిమిలాడినా ఆ వ్యక్తి సహాయం చేయలేదు. ఈత వచ్చి కూడా నా కొడుకుని కాపాడలేదు. కాబట్టి ఆ వ్యక్తికి శిక్ష విధించండి అని ఆ తల్లి జడ్జి గారిని కోరింది. జడ్జి గారు ఆ వ్యక్తిని నీవేమైనా వివరణ చెప్పుకుంటావా అని అడిగారు. అందుకు ఆ వ్యక్తి, ఎవడో కాళ్ళు జారి నీళ్లలో పడితే, ఎవడో చచ్చిపోతూ ఉంటే రక్షించడం నా పనా? That is none of my business అని బదులిచ్చాడు. ఇద్దరి వాదనలు విన్న తర్వాత జడ్జి గారు ఇలా అన్నారు, చూడమ్మా, అతడు రక్షించగలిగి సహాయము చేయగలిగి సహాయం చేయగనంత మాత్రాన తప్పు కాదు, అతడు శిక్షకు అర్హుడు కాదు అని కేసు కొట్టేశారు. ఎంత ఘోరం! అయ్యో, ఈ రోజుల్లో సహాయం చేయని వారే మేలు, చేయని వారే కరెక్ట్ అనే స్థితికి లోకము చేరుకుంది. మేలైనది చేయనెరిగి అలాగు చెయ్యని వానికి పాపం కలుగుతుంది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం తెలియచేస్తూ ఉంది. పాపం వలన వచ్చు జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడు. ప్రియులారా, ఎన్నిసార్లు సహాయం చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు చేయకుండా దాటివేశామో. ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేయవలసి వచ్చినప్పుడు అది చేయకపోతే పాపము అని వాక్యం సెలవిస్తుంది. మేలు చేయుట నీ చేతనైనప్పుడు దాన్ని పొందగలిగిన వారికి చేయకుండా నీ చెయ్యి వెనుకకు తీయకూడదు. కనీసం ఇప్పటి నుండైనా కొన్నిసార్లు మాట సహాయం, ఆర్థిక సహాయం, వస్తు రూపంలో సహాయం, ఏ విధంగా నీవు చేయగలిగితే ఆ విధంగా సహాయం చేయటం మంచిది. నిరుత్సాహంలో ఉన్నవారికి భుజం తట్టి ధైర్యం చెప్పడం, పరిస్థితులు బాగోలేక బాధపడుతున్న వారికి ఒక ఫోన్ కాల్ చేసి ఓదార్చడం, పూట గడవని అల్లాడుతున్న వారికి నీ దగ్గర ఉన్న సహాయం చేయడం, ఈ విధంగా ఏది దేవుడు నిన్ను ప్రేరేపిస్తే ఆ సహాయం చేస్తూ దేవునికి మహిమకరంగా ఉండడము మంచిది. నీ కాలము చెల్లినప్పుడు నీవు సంపాదించినది కూడబెట్టినది ఏది నీతో కూడా రాదు.
ఇతరులకు నువ్వు
నువ్వు చేసిన సహాయము చేసిన మేలులు, కనపరిచిన క్రీస్తు ప్రేమ నీతో పరలోకానికి తోడుకొని వస్తాయి. ఇది మాత్రం మరచిపోవద్దు. కనుక నేటి నుండి మేలు చేసిన వాడిగా, మేలు చేసిన దానిగా, సహాయము చేసేవాడిగా నిన్ను నీవు కనబరుచుకో. ప్రభువు ప్రతి దానికి ఫలితం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. Praise the Lord.